వంద కోట్లు దావేసింది ఎవరు అంటే షీర్కే కుటుంబ వంశస్థులు. షీర్కేకి సంబంధించిన, అంటే షీర్కే అనేది ఒక వంశానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క పేర్లు, ఆ సమూహం కూడా అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమాలో సంభాజీ మహారాజ్ ఈ మొఘల్ సామ్రాజ్యానికి దొరికిపోతాడు కదా. సో ఇక్కడ మొఘళ్ళకి దొరకడానికి వెనకాల ఉండి వెన్నుపోటు పొడిచింది ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళే గానోజీ షీర్కే, కానోజీ షీర్కే. ఆ వంశస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వల్లే ఇక్కడ సంభాజీ మహారాజ్ అయితే పట్టుబడ్డారు. ఆ తర్వాత చిత్రహింసలకు గురి చేశారు ఎవరు? మొఘల్ సామ్రాజ్యం. ఆ మొఘలులందరూ కూడా ఆ సామ్రాజ్యం దొరికిన తర్వాత ఇక్కడ చిత్రహింసలకు గురి చేసి సో అతన్ని అయితే చంపేశారని చెప్పి మనకి ఈ సినిమాలో కూడా చూపించారు. ఈవెన్ రియల్ స్టోరీలో కూడా అదే జరిగింది. అయితే ఇప్పుడు ఈ షీర్కే వంశస్థులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఈ chhaava movie మీద పరువు నష్టం దావా అయితే వేశారు సుమారుగా వంద కోట్ల వరకు. ఎందుకంటే సంభాజీ మహారాజ్కి ఎప్పుడూ కూడా మేము